అక్కడ కాలేజ్.
మాట్లాడండి. ఈస్ట్ ఫేస్ అండి, తొంభై గజాలు ఇది వచ్చి. ఇదండి, ఇది పాతది రోడ్డు డెడ్ ఎండ్. దీనికి ఆపోజిట్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. సరే, అందరికీ నమస్కారం అండి. ఇది అయ్యప్ప నగర్లో ఉన్న తొంభై గజాల ఓల్డ్ హౌస్ మీకు చూపిస్తున్నాను. ఈస్ట్ ఫేస్ కలిగి ఉంది, ఉత్తరం నడక. చాలా చక్కగా ఉంది వాతావరణం కూడా. ఇదంతా ఎనభై లక్షలు చెప్తున్నారు. ఇల్లు పాతదే. ఇది రోడ్డు ఇక్కడితో ఆగిపోయిందండి. ఇది రేటు వచ్చి ఎనభై లక్షలు చెప్తున్నారు, మాట్లాడొచ్చు. కొలత రోడ్ ఫేస్ వచ్చి తక్కువ ఉందండి, లోతు ఎక్కువ, పదిహేను పాయింట్ ఎనిమిదా, లోతు వచ్చి యాభై ఒకటి అండి. ఇది ప్రాంతం. మరిన్ని వివరాలు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you.